సోనియాగాంధీ పుట్టినరోజు మరియు విద్యార్థుల ప్రాణాల త్యాగ ఫలితం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా విద్యార్థి దివస్గా ఉస్మానియా యూనివర్సిటీలో మలిదశ తెలంగాణ విద్యార్థి ఉద్యమ నాయకులు చాలా పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని రక్తదానం చేశారని డాక్టర్ గడ్డం శ్రీనివాస్ జేయూ జేఏసీ మరియు పీసీసీ రాష్ట్ర నాయకులు తెలిపారు. అలాగే రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్న సందర్భంగా జరిగే భారీ బహిరంగ సభ ఏర్పాట్లను కూడా విద్యార్థి నాయకులు కలిసి పరిశీలించడం జరిగింది.
జై తెలంగాణ! వర్ధిల్లాలి ఓయూ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి ఓయూ విద్యార్థుల ఐక్యత, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
వర్ధిల్లాలి విద్యార్థి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి ఉద్యమకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ అమర వీరులు.
మిత్రులారా, అందరికీ తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డిసెంబర్ 9 తెలంగాణ ప్రకటన ముమ్మాటికి సోనియాగాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా అప్పుడు విద్యార్థుల యొక్క పానతాగల ఫలితమే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది అది ముమ్మాటికి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో సోనియాగాంధీ గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమకారులం, మలిదశ తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడంతో పాటు విద్యార్థుల యొక్క అమరుల త్యాగాలను గుర్తు చేస్తూ భవిష్యత్ తరాలకు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ యొక్క త్యాగ ఫలితాలు అందే విధంగా పనిచేయాలని, ఏదైతే ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉపయోగించుకొని రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా, విద్యార్థి సంఘాలకు అతీతంగా కూడా ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో రేపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నటువంటి సందర్భంగా మిగిలిపోయినటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా రేపు స్పష్టమైన ప్రకటన రాజకీయ పదవులలో కానీ, నామినేటెడ్ పదవులలో కానీ ఆయా శాఖలలో మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రకటన చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సూచిస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మేము ఏదో ఆషామాషిగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదు, ఇక ఇది ఎవరి చేతులు అదే ఎవరైతే దొంగ దీక్షలు చేసినా నిమ్మరసం తాగి విరమించుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క దీక్ష విరమించినాక, ఖమ్మంలో నిమ్మరసం తాగినాక మళ్ళీ తెలంగాణలో విద్యార్థులే ప్రాణత్యాగాలు చేసి ముందుండి నాయకత్వం వహించి ప్రజాయుద్ధ నాయక గద్దరన్న గారి సూచనల మేరకు ఎంతోమంది సాహిత్యకారులు, కవులు, కళాకారులు, విద్యార్థులు కూడా మళ్ళీ పెద్ద ఎత్తున మిలియన్ మార్చి, సాగరహారము, విద్యార్థి కావద్దు, చలో అసెంబ్లీ లాంటివి మహత్తరమైనటువంటి విద్యార్థి గర్జన నిర్వహించినటువంటి చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మళ్ళీ తెలంగాణలో నీళ్ళు నియామకాల యొక్క అవి ఫుల్ఫిల్ కావాలంటే, అవి స్వార్థంగా కావాలంటే మళ్ళీ కూడా అవి నెరవేరే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జోహార్ తెలంగాణ.